Welcome to MLT Telugu channel. SVIMS Sri Venkateswara Institute of Medical Science తిరుపతికి సంబంధించి మనకి BSc nursing, BPT and BSc ఏహెచ్ఎస్కి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనేది చాలామందికి ఉన్న క్వశ్చన్ అనమాట. సో దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ ఎప్పుడు రిలీజ్ చేశారు, సో ఈ ఇయర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది నేను మీకైతే క్లియర్గా చూపిస్తాను విత్ ప్రూఫ్తో. సో మీకు ఫీజు అనేది ఎంత పే చేయాలి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి అనేది అక్కడ ఉంది, చూసుకోండి. మనకి 2024లో 3/7/2024న మనకి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి మనకి ఈ యొక్క డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో లాస్ట్ డేట్ వచ్చి 22/7/2024 and starting date వచ్చి మనకి 3/7/2024 రిలీజ్ చేశారు. సో మన వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి అడుగుతున్నారు కదా, సో మనకు కూడా 7th మంత్లోనే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఈ డేట్ అయినా అంటే మనం అయితే చెప్పలేము. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ రాగానే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ అందిస్తాను. అంటే ఎవ్రీ ఇయర్ నేను దీనికి సంబంధించి వీడియోస్ చేస్తున్నాను. కావాలంటే మీరు మన MLT Telugu channel ప్లేలిస్ట్లో కూడా ఒకసారి అయితే క్లియర్గా చూసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.